నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో ఒక్కో నియోజకవర్గంలో ఒక్కో రకమైన రాజకీయం నడుస్తుంది. ముఖ్యంగా కృష్ణా జిల్లాలోని మైలవరంలో వైసీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ TDP లో చేరడంతో రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోతున్నాయి. అక్కడ తన సీటు ఖాయమని ప్రచారం చేసుకుంటున్నారు దేవినేని ఉమా. ఇదే నియోజకవర్గం నుంచి వరుసగా రెండుసార్లు రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులో విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో పన్నెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు ఓట్ల తేడాతో వసంత చేతిలో ఓడిపోయారు. ఈసారి ఎన్నికల్లో ఆరు నూరైనా మైలవరంలోనే పోటీ చేయాలని భావిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వసంత కృష్ణప్రసాద్ చేతిలో ఓటమి తర్వాత దేవినేని ఉమా కొంతకాలం సైలెంట్ అయ్యారు. ఆ తర్వాత అధికార పార్టీ ఎమ్మెల్యే అవినీతి, ఇసుక కుంభకోణాలపై ఉద్యమాలే చేశారు. అరెస్టు కూడా అయ్యారు. నడి రోడ్డుపైన నిరసనలకు దిగారు. చంద్రబాబు నుంచి వసంతకు మైలవరం సీటు పైన హామీ దక్కింది అంటున్నారు. ఆ తర్వాతే ఆయన TDP కండువా కప్పుకున్నారని అంటున్నారు. TDP నుంచి మంత్రి దేవినేని ఉమా, బొమ్మసాని సుబ్బారావు ఇప్పటి వరకు పోటీ పడ్డారు. హోరాహోరీగా రాజకీయం చేశారు. ఇప్పుడు వసంత TDP లోకి రావడంతో ఒక్కసారిగా లెక్కలు మారిపోయాయి. ఉమా, బొమ్మసాని ఒకే వేదిక మీదకు వచ్చారు. మరోవైపు మైలవరం సీటు ఎవరికి ఇవ్వాలన్న దానిపైన పార్టీ అధినేత chandrababu naidu భారీ స్థాయిలో ఐవీఆర్ఎస్ ద్వారా సర్వేలు చేయించారు. అటు ఉమా ఇటు వసంతల గురించి సర్వేలో ఏం తేలిందో తెలియదు కానీ ఉమకు మాత్రం అక్కడ సీటు దక్కదనే ప్రచారం అయితే బాగా సాగుతుంది. దీంతో పాటు దేవినేని ఉమా కార్యకర్తలకు అందుబాటులో ఉండరని, తన సొంత కోటరీకి మాత్రమే అందుబాటులో ఉండి జనంతో అంతగా కలవలేరనే విమర్శలున్నాయి. ఆయనకు అహంభావం, అహంకారం ఎక్కువ, కార్యకర్తలతో కలిసిపోయే మనస్తత్వం లేదంటున్నారు. వసంత TDP లో చేరడం వెనక అసలేం జరిగింది, చంద్రబాబు ఇచ్చిన హామీ ఏంటనేది దేవినేని ఉమా వర్గం వాకప్ చేస్తుందంటున్నారు. వైసీపీతో పోలిస్తే TDP కేడర్, ఎమ్మెల్యే టికెట్ హామీ వల్లే వసంత TDP లో చేరారని అంటున్నారు. ప్రభుత్వ వ్యతిరేకత వల్ల తాను అక్కడే ఉంటే రాజకీయంగా భవిష్యత్తు ఉండదని వసంత అన్నీ ఆలోచించే TDP కండువా కప్పుకున్నారు. మైలవరంలో గతంలో చెరోదిక్కు చూసేవారంతా ఇప్పుడు కలిసి పనిచేస్తాం అనడం పైన జనం అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ టికెట్ దక్కకపోతే దేవినేని ఉమా యాక్షన్ ప్లాన్ ఏంటని తీవ్రమైన చర్చకు దారితీస్తుంది.
దేవినేని ఉమ వేరే పార్టీలోకి వెళ్తాడా అనే చర్చ కూడా సాగుతుంది. దేవినేని మనస్తత్వం ప్రకారం ఆయన వైకాపాలోకి వెళ్లే అవకాశం లేదంటున్నారు. ఒకవేళ మైలవరం టికెట్ దక్కకుంటే ఇండిపెండెంట్గా వెళ్తారా, అసలు ఏం చేయబోతున్నారు అనేది క్యాడర్లో అయోమయం కలిగిస్తోంది. క్యాడర్ మాత్రం ఎవరి వైపు వెళ్తే ఏమవుతుందో అనే సందిగ్ధంలో ఉన్నారు. మైలవరం సీటు తేలి తర్వాత పెనమలూరులో పోటీ చేయాలా వద్దా అనేది తేల్చుకోవాలని భావిస్తున్నారు. దీనికి తోడు దేవినేని ఉమ రాజకీయ భవిష్యత్తు గురించి TDP అసమ్మతి వర్గాలు, కొన్ని మీడియా సంస్థలు అదే పనిగా నెగిటివ్ ప్రచారం చేస్తున్నాయి. అక్కడ వాస్తవ పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలియదు. చంద్రబాబు కూడా అభ్యర్థుల ఎంపిక కోసం ఐవీఆర్ఎస్ ద్వారా కోటి ఇరవై లక్షల మంది అభిప్రాయాలు సేకరించి తగిన నిర్ణయం తీసుకుంటున్నారు. దీంతో మైలవరం టికెట్ దక్కేది దేవినేనికా వసంతకా అనేది ఇంకా తేలలేదు. కేవలం TDP లోనే కాదు, మైలవరం టికెట్ విషయంలో అన్ని పార్టీ నేతల్లో, కార్యకర్తల్లో పలు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఒకవేళ పెనమలూరు నుంచి ఉమను పోటీ చేయమంటే ఆయన అనుచరు వర్గం మాత్రం కుదరదంటుంది. పెనమలూరులో బరిలో దిగితే అక్కడ ఇన్ఛార్జిగా ఉన్న బోడే ప్రసాద్ సహకరించే పరిస్థితి లేదంటున్నారు. పెనమలూరు వద్దు, మైలవరం ముద్దు అంటున్నారు దేవినేని ఉమ అనుచరులు. సీటు విషయంలో దేవినేని కాంప్రమైజ్ అవుతారా లేక తిరుగుబాటు చేసి బయటకు వచ్చేస్తారా అనేది వేచి చూడాల్సిందే. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయడం.